ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. హస్తం ప్రక్షాళయ పూర్వోక్త విశేషనిష్టాయాం శుభచతౌ పరమేశ్వరస్య పరమేశ్వర ప్రేచితం శ్రీమాన్ గోత్ర మమ యజమానస్య గోత్రః.
యజమానస్య వశిష్ఠగోత్రోద్భవస్య మృగశిరా నక్షత్రే
మమ యజమానస్య వశిష్ఠగోత్రోద్భవస్య మృగశిరా నక్షత్రే
నక్షత్రం చెప్పకూడదు పితృదేవతకి.
వశిష్ఠగోత్రోద్భవస్య వంశీ నామధేయస్య
వంశీనామధేయస్య
సహ కుటుంబస్య
మమ మమ యజమానస్య వేల్పునోళ్ళ గోత్రోద్భవస్య సత్యశివప్రసాద్
వేల్పునోళ్ళ గోత్రోద్భవ సత్యశివప్రసాద్ నామ
నామధేయస్య సహ కుటుంబస్య గోత్రభవస్య
నామధేయస్య
మమ యజమానస్య
మమ మునుకుల మునుకులపాల గోత్రోద్భవస్య సురేందర్ రెడ్డి నామధేయస్య
కునుకుల కునుకులపాల గోత్రోద్భవస్య సురేందర్ రెడ్డి నామధేయస్య
యజమానస్య సహ కుటుంబస్య సంపూర్ణాయుష్యావట్యర్థం భాద్రపదమాస అమావాస్య మహాపర్వణి బ్రాహ్మణ సహాయేన తిరోదక పిండ ప్రదాన సహిత తిరోదక పిండ ప్రదాన సహిత తిరోదక తర్పణాన్ని కరిష్యే. పురుష్వ గురుగారు ముందుగా మీరు ప్రాచీనా వీధి ప్రాచీనా వీధి యజమానస్య
పురుష
పితరం
యజమానస్య పితరం గోత్రం వశిష్ఠ గోత్రం వెంకటేశ్వరదాసాం ఏ చత్వామనో గయాయాం దత్తమస్తు.
వశిష్ఠగోత్రం వెంకటేశ్వరరావు యజమానస్య
యజమానస్య పితామహం గోత్రం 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 వశిష్ఠ గోత్రం నరసింహారావదాస నరసింహారావదాస రుద్రరూపం ఏ చత్వామనో గయాయాం దత్తమస్తు.
నరసింహారావు వశిష్ఠగోత్రం నరసింహారావు
యజమానస్య పితామహం గోత్రం వశిష్ఠ గోత్రం తిరుపతయ్య దాసాం ఆదిత్య రూపం మే చత్వామనో గయాయాం దత్తమస్తు.
తిరుపతయ్య ఇక్కడ తల్లి బతికే ఉంది, నాయనమ్మ బతికే ఉంది, పక్కన వాళ్ళ పేర్లు రావు కదా.
పేరు లేదు, ఏం రావు వంగ తర్పణాలు రావు
తర్పణాలు కూడా రావా?
రావు మొత్తం తర్పణ.
ముత్తవ్వ. సరే. యజమానస్య మాతామహం
యమాస్య మాతామహం గోత్రం శివగోత్రం రాజశేఖర దాసామస్వరూపం మే చత్వామనో గయాయాం దత్తమస్తు.
శివగోత్రం రాజశేఖర్.
సా పత్ని ఉందా?
లేదు లేదు. తర్వాత యజమానస్య మాతామహస్య పితామహం
యజమానస్య మాతామహస్య తత్పితామహం గోత్రం శివగోత్రం రంగస్వామి దాస మే చత్వామనో గయాయ పక్క పైన పెట్టండి, ఎక్కడ పెట్టండి.
పితా శివగోత్రం రంగస్వామి
గయాయాం దత్తమస్తు.
తత్పత్ని శారదాంబ శారదాంబ
సా పత్నీకం శివగోత్రం శారదామపదాం పక్కన శారదామపదాం మే చత్వామనో నేను చెప్తా ఏ చత్వామనో పక్కనే పెట్టండి కూర్చుంటా. ఏడు గయాయాం దత్తమస్తు.
మాతామహస్య ప్రపితామహం
ప్రపితామహం గోత్రం శివగోత్రం రఘునాథ స్వామి దాస మే చత్వామనో గయాయాం దత్తమస్తు.
రఘునాథస్వామి.
సా పత్నీకం లేదా తర్పణం మొదలు పెట్టండి, నువ్వులు తీసుకోండి.
అంతే.
యమాస్య యజమానస్య గో యజమానస్య పితరం గోత్రం వశిష్ఠ గోత్రము
విశిష్టగోత్రం పితరం వెంకటేశ్వరరావు.
పితరం గోత్రం వెంకటేశ్వరదాస సుధా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి.
యజమానస్య ప్రపిత పితామహం వశిష్ఠగోత్రం నరసింహారావు.
పితామహం గోత్రం వశిష్ఠ గోత్రము నరసింహారావదాస సుధా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి పితామహం వశిష్ఠ గోత్రము తిరుపతయ్యదాస సుధా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి.
తిరుపతయ్య.
యజమానస్య మాతామహం గోత్రం
ప్రపితామహీం ప్రపితామహీం వశిష్ఠ గో పెద్దక్క
అప్రపితామహి గోత్రము వశిష్ఠ గోత్రం పెద్దక్కదాస సుధా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి. యజమానస్య మాతామహం గోత్రము శివగోత్రం రాజశేఖర్ దాస సుధా నమస్తర్పయామి సుధా నమస్తర్పయామి నమస్తర్పయామి.
శివగోత్రం రాజశేఖర్.
సాపత్ని ఉందా?
లేదు.
తత్తు పితామహం గోత్రం శివగోత్రం రంగస్వామి దాస సుధా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి సుధా నమస్తర్పయామి.
శివగోత్రం రంగస్వామి.
సాపత్నీకం శివగోత్ర శారదాంపదా సుధా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి.
శివగోత్రాం శారదాంబ.
తత్తు ప్రపితామహం గోత్రం శివగోత్రం రఘునాథ స్వామి దాస సుధా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి.
శివగోత్రం రఘునాథస్వామి.
దండలాగా వేసి స్వామి సర్వే చేసుకొని పిండాలకు పూజ చేయండి. గుడి నెక్స్ట్ వారి గోత్రం.
అయిపోయిందా? యజమానస్య పితరం వేల్పునోళ్ల గోత్రం చిన్న సుబ్రహ్మణ్యం
యజమానస్య పితరం గోత్రము వేల్పునోళ్ళ గోత్రము చిన్న సుబ్రహ్మణ్యం దాసాసుద ఏషత్వామనో గయాయాం దత్తమస్తు. పితామహం గోత్రం వేల్పునోళ్ళ గోత్రం
సత్యనారాయణ
సత్యనారాయణ దాసాం ఏషత్వామనో గయాయాం దత్తమస్తు. యజమానస్య పితామహం గోత్రం వేల్పునోళ్ళ గోత్రం సుబ్రహ్మణ్య దాసాం ఏషత్వామనో గయాయాం దత్తమస్తు.
సుబ్రహ్మణ్యం.
యజమానస్య మాతరం గోత్రం వేల్పునోళ్ళ గోత్రం.
తల్లి బతికే ఉంది, తల్లి బతికే ఉంది.
తల్లిగారు పెట్టకూడదు తర్పణాలు.
తర్వాత శ్వశురం.
యజమానస్య ససురం గోత్రం
ఒక్క నిమిషం. యజమానస్య మాతామహం మాతామహం
యజమానస్య మాతామహం గోత్రం వల్లుట్ల గోత్రం లక్ష్మీపతిరావు దాసామయ సత్తామను గయాయాం దత్తమస్తు.
వల్లుట్ల గోత్రం లక్ష్మీపతిరావు.
సా పత్నీకం
కుటుంబమ్మ
సా పత్నీకం వల్లుట్ల గోత్రం కుటుంబం పదాం వసురూపీ ఏషత్వామను గయాయాం దత్తమస్తు.
వల్లుట్ల గోత్ర
తర్పణం వదిలిపెట్టండి. యజమానస్య తర్పణం తర్పణం
తర్పణం తర్పణం.
యజమానస్య పితరం గోత్రం వేల్పునోళ్ళ గోత్రం
వేల్పునోళ్ళ గోత్రం పితరం చిన్న సుబ్రహ్మణ్యం.
చిన్న సుబ్రహ్మణ్య దాస సుధానమస్తర్పయామి వదానమస్తర్పయామి వదానమస్తర్పయామి. పితామహం గోత్రం
వేల్పునోళ్ళ గోత్రం సత్యనారాయణ.
వేల్పునోళ్ళ గోత్రం సత్యనారాయణ దాస సుధానమస్తర్పయామి వదానమస్తర్పయామి వదానమస్తర్పయామి.
పితామహీం
పితామహి వేల్పునోళ్ళ గోత్రం
అనసూర్యావతి.
అనసూయావతి పదా సుధానమస్తర్పయామి వదానమస్తర్పయామి వదానమస్తర్పయామి.
ప్రపితామహం వేల్పునోళ్ళ గోత్రం సుబ్రహ్మణ్యం.
ప్రపితామహం గోత్రం వేల్పునోళ్ళ గోత్రం సుబ్రహ్మణ్యదాస సుధానమస్తర్పయామి వదానమస్తర్పయామి సుధానమస్తర్పయామి. యజమానస్య మాతామహం గోత్రం
మంగ్ వేల్పునోళ్ళ వేల్పునోళ్ళ గోత్రం యజమానస్య ప్రపితామహీం.
వల్లుట్ల గోత్రం వేల్పునోళ్ళ గోత్రం
ఆమె ఉంది ఉంది ఆమె తల్లి బతికుంది కాబట్టి ఇవన్నీ పిండం పెట్టలేదు.
ఉందా లేదని చెప్పారు కదా. యజమానస్య ప్రపితామహి యజమానస్య ప్రపితామహి గోత్రం వల్లుట్ల గోత్రం వేల్పునోళ్ళ గోత్రం మంగమదాయ సుధానమస్తర్పయామి వదానమస్తర్పయామి వదానమస్తర్పయామి.
వేల్పునోళ్ళ గో మంగమ్మదాయి
యజమానస్య మాతామహం గోత్రం వల్లుట్ల గోత్రం లక్ష్మీపతిరావదాస సుధానమస్తర్పయామి వదానమస్తర్పయామి వదానమస్తర్పయామి.
మాతామ వల్లుట్ల గో లక్ష్మీపతిరావు
సా పత్నీకం కుటుంబం వల్లుట్ల గోత్రం కుటుంబం వదాం ఆదిత్యరూపం సుధానమస్తర్పయామి వదానమస్తర్పయామి సుధానమస్తర్పయామి.
వల్లుట్ల గో వల్లుట్ల గోత్రం కుటుంబమ్మ.
సవ్యం పిండాన్ని పూజయిష్యే.
మమ యజమానస్య
మమ యజమానస్య
పితరం
పితరం
యజమానస్య యజమానస్య పితరం గోత్రం మునుగుల బాల గోత్రం మునుకుల బాల గో
మునుకులపాల మునుగుల కాదు మునుకులపాల గో
మునుకులపాల
గురుగారు నేను చెప్తా. యజమానస్య పితరం గోత్రం మునుకుల పాల గోత్రం గురునాథరెడ్డి దాస మయచస్వామను గయాయాంతమస్తు.
గురునాథరెడ్డి
పితామహం గోత్రం మునుగుల పాల గోత్రం మల్లారెడ్డి దాస మయచత్వామను గయాయాంతమస్తు.
మల్లారెడ్డి
యజమానస్య పితామహం గోత్రం మునుగుల పాల గోత్రం పోలిరెడ్డి దాస మయచత్వామను గయాయాంతమస్తు.
పోలిరెడ్డి
యజమానస్య మాతరం గోత్రం మునుగుల పాల గోత్రం
సిద్ధమ్మ.
సిద్ధమ్మ దాస మయచత్వామను గయాయ
ఒక నిమిషం తీసేయండి తీసేయండి. ఆ తల్లిది లేదు కదా, తల్లి తల్లి ఉంది, తల్లి బతికుంది
తల్లిని పెట్టకూడదు.
నాయనమ్మ. ఇప్పుడు యజమానస్య శ్వశురం
యజమానస్య సుసురం గోత్రం మదన పాల గోత్రం
మదనపాల గోత్రం తరుణేందు శేఖర్ రెడ్డి
తరుణేందు శేఖరదాస మయచత్వామనో గయాయాంతమస్తు.
ఆమె బతికే ఉంది. తర్వాత శ్వశురస్య పితామహం తత్పితరం
తత్పితామహం గోత్రం
తత్పితరం శ్వశురం పితరం కదా ఎట్లా.
శ్వశురే పితరం తత్పితామహం గోత్రం మదనపాల గోత్రం కోదండరామరెడ్డి దాస మయచత్వామనో గయాయాంతమస్తు.
మదనపాల గోత్రం కోదండరాంరెడ్డి.
వస్తు.
సాపత్న మదనపాల గోత్రం.
సాపత్నీకం గోత్రం శంకరమదాసామే చిత్తామనో గయాయాందత్తమస్తు.
శంకరమ్మ. తర్వాత ప్రపితామహం.
ప్రపితామహం గోత్రం మదనపాల గోత్రం కొండరెడ్డి దాసామే చిత్తామనో గయాయాందత్తమస్తు.
కొండారెడ్డి.
గయాయాందత్తమస్తు.
ఇంకా వీళ్ళ ఇంకా లేదు, ఆమె పేరు తెలియదు.
సాపత్ని ఉందా? నువ్వులు తీసుకోండి. యజ యజమానశ్చ గోత్రం
మునుకుల పాల గోత్రం.
మునుగుల పాల గోత్రం
మునుకుల, మునుగుల కాదు, మునుకుల.
మునుకుల అవునా? మునుకుల పాల గోత్రం.
గురునాథరెడ్డి.
గుణాద్రిదాస సదానమస్తర్పయామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి. పితామహం గోత్రం మునుగుల పాల గోత్రం.
మునుకుల పాల గోత్రం.
మునుకుల పాల గోత్రం.
మల్లారెడ్డి.
మల్లారెడ్డి దాస సదానమస్తర్పయామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి. యజమానశ్చ పితామహం గోత్రం మునుగుల పాల గోత్రం.
పోలిరెడ్డి.
పోలిరెడ్డి దాస సదానమస్తర్పయామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి. యజమానశ్చ పితామహీం గోత్రం మునుకుల పాల గోత్రం.
సిద్ధమ్మ.
సిద్ధమ్మ దాస సదానమస్తర్పయామి.
పితామహి.
ఆ పితా పితామహి మునుగుల పాల గోత్రం సిద్ధమ్మ దాస పదానమస్త పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి.
దాయాం.
ప్రపితామహి మునుగుల పాల గోత్ర.
పిచ్చమ్మ.
పిచ్చమ్మ దాస సదానమస్తర్పయామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి. యజమానస్య శ్వశురమ శ్వశురస్య యజమా ముందు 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 యజమా శ్వశురం గోత్రం.
శ్వశురస్య పితామహం. శ్వశురం. మదనపాల గోత్రం.
మదనపాల గోత్రం.
తరుణేందు శేఖర్ రెడ్డి.
కరుణేంద్ర శేఖరుడి దాస సదానమస్తర్పయామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి. తత్పితామహం గోత్రం
మదనపాల గో కోదండరాం రెడ్డి.
మదనపాల గోత్రం. కోదండరాముడి దాస సదానమస్తర్పయామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి.
తత్పత్ని.
తత్పత్ని మదనపాల గోత్ర.
మదనపాల గోత్ర. శంకరమ్మ.
శంకరమదాస సదానమస్తర్పయామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి.
శ్వశురస్య ప్రపితామహం.
తత్ప్రపితామహం గోత్రం మదనపాల గోత్రం.
కొండారెడ్డి.
కొండారెడ్డి దాస సదానమస్తర్పయామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి.
వంశీ గారు మీ పితృదేవతలకి పిండ ప్రదానం జరిగింది, నమస్కారం చేసుకోండి. అయ్యా సత్యశివప్రసాద్ గారు మీ పితృదేవతలకి పిండ ప్రదానం జరిగింది, నమస్కారం చేసుకోండి. అయ్యా సురేందర్ రెడ్డి గారు మీ పితృదేవతలకి పిండ ప్రదానం జరిగింది, నమస్కారం చేసుకోండి.